స్వర్గీయ వంగవీటి రంగా 35వ వర్ధంతి సందర్భంగా భీమడోలు సంతపేటలో ఉన్న రంగా విగ్రహానికి స్థానిక తెలుగుదేశం కుటుంబ సభ్యులు మరియు రంగా అభిమానులతో కలిసి పూలమాల వేసి నివాళులర్పించిన ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు. ఈ సందర్భంగా విగ్రహం వద్దే పేదలకు గన్ని చేతుల మీదుగా పళ్ళు అందజేశారు. అనంతరం అక్కడే ఉన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి మరియు శ్రీకృష్ణదేవరాయ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
Okay sir.
5 అడుగులు గోడ ఎక్కేసాడండి గిరి గారు, ఎంపీటీసీ గారు. పొద్దున వాకింగ్ చేస్తున్నాడండి.
జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు. మరి ఈవేళ భీమడోలు మార్కెట్ సెంటర్లో గల వంగవీటి మోహన్ రంగా గారి యొక్క విగ్రహానికి, అంటే ఆయన 35వ వర్ధంతి సందర్భంగా మరి మా భీమడోలులో ఏర్పాటు చేసినటువంటి ఒక బ్రహ్మాండమైన రంగా గారి యొక్క విగ్రహానికి పూలమాలలు వేసి మేమంతా కూడా వారి యొక్క ఆశయాలను ఒకసారి గుర్తు చేసుకొని, ఎందుకంటే ఇంతకుముందు రంగా గారంటే రకరకాలుగా ఉండే విజయవాడలో ఉండేటువంటి ఇబ్బందుల దృష్ట్యా రకరకాలుగా ఉన్న, ఒక్క మాటలో చెప్పాలంటే రంగా అనే వ్యక్తి, వంగవీటి మోహన్ రంగా అనే వ్యక్తి ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. అతను బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. అతన్ని ఏ ఒక్కరికో పరిమితం చేసి ఆయన స్థాయిని తగ్గించుకునకూడదనేది నా వ్యక్తిగత అభిప్రాయం. ఆయన్ని అందరి వాడిగా మనం గుర్తించి నిజంగా కూడా మరి రంగా గారు కూడా ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన కూడా ఉన్నటువంటి ఏ ఒక్కడు కూడా ఈ వేళంతా కూడా ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళు ఈ వేళంతా కూడా ఆయన పేరు చెప్పుకొని ఆయన యొక్క కూడా తిరిగి ఆయన యొక్క ఆశయ సాధన కోసం అర్థం చేసుకుని అందరూ కూడా ఈరోజు విజయనగర మరి విజయవాడ నగరంలో రాజకీయాన్ని శాసిస్తా ఉన్నారంటే అది రంగా గారి యొక్క ప్రతిభని. మరి అటువంటి మహానుభావుడి యొక్క విగ్రహానికి పూలమాల వేయటమే కాకుండా ఆయన ఏదైతే మనం అందరం కూడా సమానమే, బడుగు బలహీన వర్గాలందరికీ కూడా రాజ్యాధికారం కావాలని చెప్పి ఏదైతే ఆయన అనుకునేవారో ఆ ఆశయ సాధన కోసం మనం అందరం కూడా కృషి చేసే విధంగా రంగా గారి యొక్క ఆశయాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటూ రంగా గారికి మరొకసారి జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకుంటాం.